నమస్తే, మీరు చూస్తున్న జే సిక్స్, నేను జాన రమేష్. ప్రస్తుతం ఏదైతే నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ మున్సిపల్ పరిధిలోని సుప్రసిద్ధ నవనాథ సిద్ధులగుట్ట మీద గత నిన్నటి రోజు సాయంకాలం చిరుతపులి సంచారం విషయం కలకలం రేపిందో, దీనికి సంబంధించి స్థానికంగా నిజామాబాద్ జిల్లాకు సంబంధించిన ఫారెస్ట్ అధికారులు సిద్ధులగుట్ట మీకు చేరుకొని దాని ఆనవాళ్లను గుర్తుపట్టేందుకు, దాని నివారణ కోసం చర్యలు చేపడుతున్న పరిస్థితి ప్రస్తుతం మనం వారుతున్నాం. అసలు ఏం జరిగింది, వాళ్ళు ఏం చేస్తున్నారో వారు మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్, చెప్పండి సార్, ఆ చిరుతపులి ఆనవాళ్ళను మీరు ఏమైనా గుర్తించారా, ఏంటి అసలు పరిస్థితి?
నమస్తే అండి, నా పేరు శ్రీనివాస్, range officer, forest range officer Armoor. నిన్న సాయంత్రము ఆరు గంటల ప్రాంతంలో చిరుతపులి సంచారం ఉందనే ఒక వీడియో మరి వైరల్ అవటం జరిగింది. దాన్ని కూడా మేము చూడటం జరిగింది. నిజాలు తెలుసుకోవడానికి, అంటే చిరుతపులియా లేదా కనుక్కోవడానికి మరి ఈరోజు పొద్దున ఇక్కడికి ఎర్లీగా రావటం జరిగింది సిద్ధులగుట్ట ప్రాంతానికి. అయితే వచ్చిన తర్వాత ఇక్కడ మేనేజ్మెంట్ కమిటీని, తర్వాత లోకల్లో ఉన్న పీపుల్ని మనం ఎంక్వైరీ చేసినప్పుడు ఇది వీడియో ద్వారా అయితే ఖచ్చితంగా చిరుతపులి అనేది చెప్పేసి మేము నిర్ధారణ చేయటం జరుగుతుంది. దాని యొక్క నివాసం ఎక్కడ ఉంది, ఇక్కడ చాలా పెద్ద గుట్ట ఉన్నది, ఇది పెద్ద సిద్ధులగుట్ట, అన్ని రాళ్లతోని గుహలతోని నిండి ఉంది. తర్వాత దీనికి దానికి ఆహారమైన కోతులు కానీ కుక్కలు కానీ ఇక్కడ నంబర్ వాటి నంబర్ కూడా ఎక్కువగా ఉంది. వాటర్ రిసోర్స్ కూడా ఉంది కాబట్టి అనువైన ప్రాంతంగా ఇది ఎంచుకొని ఇక్కడ నివాసం ఉంటుందేమో అని అనుకుంటున్నాము. అయితే దాని గమనాన్ని మనము పరీక్షించడానికి అనువైన ప్రాంతం దగ్గర, నీ నీటి వసతి ఉన్న దగ్గర, ఆహారం లభ్యమైన దగ్గర రెండు కెమెరాస్ను, ట్రాప్ కెమెరాస్ను కూడా పెట్టడం జరుగుతుంది వాటి గమనాన్ని తెలుసుకోవడానికి. వాటి గమనం ఇక్కడ ఉంది అని తెలుసుకున్న తర్వాత వాటి గురించి మా పై పై అధికారులకు మనం నివేదించిన తర్వాత పై అధికారుల యొక్క ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము దాన్ని ట్రాన్స్లోకేట్ చేయటమా, లేకపోతే ఇంకో దగ్గర తీసుకెళ్ళి ఇక్కడ ట్రాప్ చేసి ఇంకో దగ్గర విడిచిపెట్టడమా అనేది పై అధికారుల నిర్ణయం మేరకు, వాళ్ళ ఆదేశాల మేరకు మేము యాక్షన్ తీసుకోవటం జరుగుతుంది. ఈ సందర్భంగా నవనాథ గుట్టల సిద్ధులగుట్ట ప్రాంతానికి వచ్చే భక్తులకు కానీ ఆర్మూరు ప్రజలకు కానీ తెలియజేసేది ఏంటంటే, ఇక్కడ పులి సంచారం ఉంది కాబట్టి అది అడవి జంతువు, దానికి ఆలోచించే శక్తి లేదు కాబట్టి ఆహారం గురించి అది తిరుగుతుంది కాబట్టి దానికి ఎట్లాంటి ఇబ్బంది కలగకుండా, దానికి హాని తలపెట్టకుండా మనమే జాగ్రత్తగా వండుకుంటూ ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా ఆర్మూరు ప్రజలకి, వచ్చే ఇక్కడికి వచ్చే భక్తులకు కూడా తెలియజేయటం జరుగుతుంది. ఈ సందర్భంగా కమిటీకి కూడా తెలియజేసిందంటే వచ్చిన భక్తులకు కూడా అవేర్ చేస్తూ మరి ఇట్లాంటి పరిస్థితి ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలని చెప్పాలని చెప్పేసి కోరుతున్నాను. Thank you.
అంటే జనరల్గా సార్ గత నెల రోజుల కిందట కూడా ఇక్కడ ఒక గేదె మిస్ అయింది అని కొంతమంది చెప్తున్నారు.
అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత అదే కమిటీ మెం మెంబర్లైన ఒకరు చెప్తున్నారు, ఒక ఆవు దూడ ఒకటి మిస్ అయింది అని. కానీ అది దానికి సంబంధించిన నిర్ధారణ ఏం చేయటం జరగట్లేదు. ఎందుకంటే దాని అనువాలు కూడా ఇప్పుడు ఎక్కడ లేవు వాళ్ళు చెప్తున్నారు. ఒకవేళ ఉంటే ఇక్కడ అనువైన ప్రాంతమే అనిపిస్తుంది. ఈ ప్రాంతాన్ని మనం పరిశీలించినట్టయితే అన్ని గుహలతోని, కొన్ని చెట్లతోని, తర్వాత దానికి కావాల్సిన ఆహారం అంతా కూడా ఇక్కడ లభ్యంగా జరుగుతుంది, దొరుకుతుంది. దానికి అనువైన ప్రాంతంగా అది భావించినప్పుడు కొంతకాలం ఇక్కడ ఉండే అవకాశం ఉన్నది. మేబీ అది ఆ దూడ ఆవులు కూడా తీసుకుపోయింది కూడా అదే కావచ్చేమో, కానీ అది ఖచ్చితంగా మనం ఇప్పుడు చెప్పలేము.
అంటే ఇప్పుడు దాన్ని దాన్ని అయితే పట్టుకునేందుకు మీరు ఖచ్చితమైన ఆనవాళ్ళు ఏమైనా గుర్తిస్తారా, లేకుంటే బోన్ అట్లాంటిది ఏమైనా ఏర్పాటు చేసే?
ఎస్, ఇప్పుడు మేము అదే ఆ ప్రయత్నంలోనే అది తిరిగే ప్రాంతాల్లో అది ఎక్కడ తిరుగుతుంది, ఆహారం గురించి, నీటి వసతి దగ్గర గురించి, ఆహారం దగ్గర కానీ నీటి వసతి దగ్గర కానీ సాయంత్రానికి ఎర్లీ మార్నింగ్ ఏరియాస్లో టైంలో అది వస్తుందన్నమాట. ఆ ప్రదేశంలో మనం ట్రాప్ కెమెరాలు ఫిక్స్ చేస్తున్నాం. నిర్ధారణ చేసుకున్న తర్వాత ఇది ఇక్కడే ఉంది, ఇక్కడనే ఉంటుంది, చాలా టైం ఇక్కడనే ఉండేటట్టు ఉంది అనిపించినప్పుడు అది ప్రజలకు కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది, భక్తులకు ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి దాన్ని ట్రాన్స్లోకేట్ చేయడానికి మేము నివేదిస్తాం పై అధికారులకి. వాళ్ళ పర్మిషన్ వచ్చిన తర్వాత ఇక్కడి నుంచి ట్రాప్ చేసి వేరే అటవీ ప్రాంతానికి తీసుకెళ్ళి అక్కడ వదిలేయటం జరుగుతుంది.
అంటే ఓవరాల్గా ఇప్పుడు ఈ గుట్ట మీదకి వచ్చే భక్తులకు కానీ ఇప్పుడు దానికి సంబంధించి ఎట్లాంటి కమిటీకి మీరు ఇన్స్ట్రక్షన్ చేశారు? అసలు రమ్మంటారా, మొత్తానికి రాకుండా ఉంటే మంచిది అంటారా?
ఇది అడవి జంతువు అనేది ప్రత్యేకంగా కావాలని హాని తలపెట్టదు. ఇప్పుడు మనకు కనబడింది కొంత టైం నుంచి ఉండొచ్చు, ఇక్కడ మనకు చూడలేదు కాబట్టి మనం లేదనుకున్నాం. ఇప్పుడు చూసినాం కాబట్టి ఈరోజు వచ్చింది, ఇంకా ఉంటుందో ఉండదో కూడా తెలియదు. ఎందుకంటే దాని సంచార దూరం ఎంత అంటే ఇరవై ఐదు ముప్పై కిలోమీటర్లు ఒక నైట్. ఈరోజు నిన్న నైట్ కనపడింది, ఈరోజు ఇక్కడ కనపడట్లేదు. మరి మళ్ళీ కనపడినప్పుడే మనం అది ఇక్కడనే ఉంటుందని నిర్ధారణ చేసుకోవాల్సింది. లేదు అంటే అది మళ్ళీ దాని స్థావరానికి, అడవి ప్రాంతానికి వెళ్ళిపోయి ఉండొచ్చు ఈ పాటికి. కానీ అది దాన్ని వెళ్ళిపోయింది అని చెప్పేసి కూడా మనం కరెక్ట్గా నిర్ధారణ ఇప్పుడు నిర్ధారించలేము. దాన్ని ఉంటే ఇక్కడ ఆహారము, స్థలం ఉంది, దానికి ఆహారం ఉంది, నీరు ఉంది కాబట్టి ఉండే అవకాశం కొంత ఉండే అవకాశం ఉంది. అందుకు గాను దాన్ని నిర్ధారణ చేయడానికి ట్రాప్ కెమెరాస్ మేము పెడుతున్నాం. ట్రాప్ కెమెరాస్లో మనకు నైట్ విజన్ మోడ్ కూడా ఉంటుంది, నైట్లో కూడా మనకు ఏర్పడుతుంది అది వచ్చినప్పుడు. దాన్ని ఆధారంగా మనం ఇక్కడనే ఉందని నిర్ధారించుకొని పై అధికారులకు మనం నివేదించిన తర్వాత వాళ్ళు ఇన్స్ట్రక్షన్స్ ఎట్లా ఇస్తారనేది చూసి దాని ప్రకారమే యాక్షన్ తీసుకుంటాం.
Right sir, thank you. మొత్తానికైతే ఆ చిరుత ఆనవాళ్ళను గుర్తిస్తే తప్ప దాన్ని పట్టుకునేందుకు చర్యలు చేపట్టలేం. దీని విషయమై ఉన్నతాధికారులకు నివేదిస్తామని అటవీ శాఖ అధికారి శ్రీనివాస్ గారు తెలియజేస్తున్నారు. ఇది ఇక్కడి తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ మురళితో Jana Ramesh, J six news, Armoor.